ప్రతి సంవత్సరం కూడా ఆస్కార్ అవార్డులు అందిస్తారు. ఈ ఆస్కార్ అవార్డులు ఎందుకు అందిస్తారు, ఎవరు అందిస్తారు అనేది ఈ వీడియోలో చూద్దాం. ఆస్కార్ అవార్డులను Academy of Motion Picture Arts and Sciences అనే సంస్థ ప్రతి సంవత్సరం అందిస్తుంది. ఆస్కార్ అవార్డులు చలనచిత్ర రంగంలో అత్యుత్తమైన నటన, దర్శకత్వం, రచన, సాంకేతిక అంశాలు మరియు ఇతర విభాగాలలో ప్రతిభను గుర్తించడానికి అందించబడతాయి. చలనచిత్ర రంగంలో అత్యుత్తమ పనిచేసిన వారికి అవార్డు అందించడం ద్వారా వారిని ప్రోత్సహించి మరింత ఉత్తమమైన పని చేయాలని ప్రేరేపించడం జరుగుతుంది. అకాడమీ అవార్డులు ఇచ్చే సంస్థకు మార్గరెట్ హెరిక్ అనే ఒక మహిళ సేవలందించారు. విజేతలకు అందించే బొమ్మను ఆమె తొలిసారి చూసినప్పుడు దీని ఆకృతి తన అంకుల్ ఆస్కార్లా ఉందన్నారు. అలా OSCAR AWARD పేరు వచ్చింది. 1939లో ఇదే పేరును అధికారికంగా కూడా స్వీకరించారు. OSCAR AWARD ప్రతిమ పసిడి వర్ణంలో మిలమిల మెరిసిపోతున్నప్పటికీ అందులో ఉండేదంతా బంగారం కాదు. దీనిని కాంస్యంతో తయారు చేసి 24 క్యారెట్ల బంగారంతో పూత పూస్తారు. 50 ఆస్కార్ ప్రతిమలు తయారు చేయాలంటే సాధారణంగా 3 నెలలు పడుతుంది. చలనచిత్ర రంగంలో ఉత్తమ ప్రతిభ కనపరిచిన వారికి ఆస్కార్ అవార్డులు అందిస్తారు.